Hi friends, welcome to my channel Suresh Babu Kongara YouTube channel. Friends, ఈరోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం నా యొక్క ఛానల్ ద్వారా చెప్పాలనుకుంటున్నాను. అదేంటిదంటే, ఇప్పుడు ఎలక్షన్స్ అనేటివి మనకు వచ్చినాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆలోచించి ఓట్లేయండి ఫ్రెండ్స్. ఓటు అనేది మన ప్రథమ హక్కు, ప్రతి పౌరునికి ఒక బాధ్యత ఉంది కాబట్టి ఓటు అనేది తప్పకుండా వినియోగించుకోవాలి. ఆ ఓటు వినియోగించుకునే ముందు ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఫ్రెండ్స్, మరి ముఖ్యంగా ఈ మస్జిద్కు వెళ్ళే వాళ్ళు మస్జిద్లో ముల్లా చెప్పిండని, మందిరాలకు వెళ్ళే వాళ్ళు మందిరంలో అయ్యగారులు చెప్పిండ్లని, చర్చికి వెళ్ళేవాళ్ళు చర్చిలో పాస్టర్ గారు చెప్పారని చెప్పేసి ఎట్టి పరిస్థితుల ఓటైతే మనం వేయద్దు. ఎందుకంటే ఓటు చాలా విలువైనది. ప్లస్ ఇంకొకటి, రాజకీయ నాయకుల పట్ల మనం వేసే ఓటు ఒక ప్రమాదకరమైనది కూడా. మనకి ఎంతైతే ఇంపార్టెంటో వాళ్ళకి అంత ప్రమాదకరమైంది. మనం వేసుకునే ఓటు వాళ్ళ జీవితాలను శాసిస్తుంది, వాళ్ళ రాజకీయ భవిష్యత్తును శాసిస్తుంది. కాబట్టి ఓటు వేసే ముందు మనం గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఆలోచించుకోవాలి ఒకసారి. అసలు ఏ ప్రభుత్వం పరిపాలన ఎట్లున్నది, ఎవరు ప్రజాస్వామిక పరిపాలన రిపబ్లిక్ రిపబ్లిక్గా పరిపాలించే వాళ్ళు ఎవరు, ఏంటిది, ఏ ప్రభుత్వం వస్తే కేంద్రంలో ఎవరుంటే బాగుంటుంది, రాష్ట్రంలో ఉన్న ప ప్రభుత్వాల పనితీరు ఎలా ఉంది, పైగా మనం ఎన్నుకోబడ్డ లీడర్లు ఎలా ఉన్నారు అని చెప్పేసి ఆలోచించుకొని మనమైతే ఓటు వేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, ప్రజలకు రక్షణగా ఉండే పార్టీలకు మాత్రమే మనం ఓటేసుకోవాలి. ఎందుకంటే మనకు రక్షణ లేనప్పుడు మనం ఓటు వేసే దానికి అర్థం ఏమున్నది? మనం వేసే ఓట్ల ద్వారా మనకు రక్షణ లేనప్పుడు మనం ఆ ఓటు వేసి కూడా వ్యర్థం. అట్లా అని చెప్పేసి ఓటు అయితే వేయకుండా ఉండలేము, ఎవరికొకరికి ఓటు వేయాలి. ఆ వేసే ముందే చాలా జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి నిర్ణయం తీసుకొని ఓటేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఓటు పౌరునికి, ఈ దేశంలో ప్రతి పౌరునికి ఒక ప్రధానమైన హక్కు కాబట్టి హక్కును మనం వినియోగించుకోవాలి. తప్పకుండా ఓటేయండి. మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోండి, నచ్చిన ప్రభుత్వానికి మీరు ఓటేయండి. ఏ ప్రభుత్వం అయితే మనకు రక్షణగా ఉంటుందో, మనకు న్యాయం అనిపిస్తుందో వారికి మాత్రమే ఓటేయండి. అడ్డగోలు పార్టీలకు ఓటేసి జీవి ఐదు సంవత్సరాలు మనం బాధపడేదానికంటే వారికి వేసే ఓటును మనం మార్చుకొని వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నా అభిప్రాయం friends. Okay, thank you friends.